హలో అండి, welcome to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా మమ్మీ మామిడికాయ చట్నీ పెడుతుందనమాట. అయితే ఇంట్లో మామిడికాయ చట్నీ అయిపోతే ఇంకా ఎవరింట్లో అయినా కూడా సరే మామిడికాయ చట్నీ కంపల్సరీ స్టాక్ ఉండాలి కదా, అది ఉంటేనే ఏ చట్నీలో ఏం కూరలు లేకపోయినా కూడా ఇంకా మంచిగా ఉంటుందని చెప్పేసి మా మమ్మీ ఇక ప్రస్తుతానికి ఎండాకాలం వచ్చినప్పుడు ఇంకా సంవత్సరం పచ్చడి పెట్టుకోవచ్చు అని చెప్పేసి ప్రస్తుతానికి ఒక కేజీ తీసుకున్నామంటే కేజీ తీసుకుని వచ్చిండు మా డాడీ. కేజీకి 6 కాయలు వచ్చాయన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా కడిగేసి మమ్మీ వెనక తోడుకలు ఉంటాయి కదా, అవి తీసేసి మంచిగా తూడ్చి పెట్టిందనమాట. ఇంకా ముక్కలు కట్ చేసింది. కట్ చేయగానే వెంటనే ఓ ఏంటిది ఇంత లేతగా ఉంది అని చెప్పేసి అంటుంది. నార్మల్గా మమ్మీ కొంచెం టెంక్ ఉంది, టెంక్ ఉంటుంది అని అనుకుందిలే, కానీ టెంక ఏం లేదనమాట. నార్మల్గానే ఉండేసరికి ఇంకా సరేలే ఇంకా ఎక్కువ రోజులు ఉండేది ఏం కాదు కదా, 6 కాయలు అంటే ఎన్ని రోజులు ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా సరేలే అని చెప్పేసి కోస్తుందనమాట. అయితే మేము ఎప్పుడైనా కూడా సరే చట్నీ మ్యాక్సిమం చిన్న రసాలు పెట్టడానికే ట్రై చేస్తాము. ఇంకా చిన్న రసాలు దొరకకపోతే ఇంకా ఈ పెద్ద రసాలు తీసుకొస్తాం అనమాట. ఇంకా మా డాడీ కొన్ని రోజులు ఉండేదానికే కదా, ఇంకా పెద్ద రసాలు అయితే ఇంక ఏదైతే ఉందిలే అని చెప్పేసి తీసుకొని వచ్చిండు. అయితే ఇంకా చట్నీ పెడుతుంది అనమాట. ఇంకా కొంచెం మెంతిపిండి వేయించుకొని అది పౌడర్ లాగా చేసి కొంచెం అంత కొంచెమే ఇంకా చేసి ఇంకా పౌడర్ చేసి ఇంకా అది అందులో వేసిందనమాట. ఇంకా తర్వాత కొంచెం ఒక చిటికెడంత, అంటే చిటికెడంత కాదు కొంచెం ఎక్కువనే ఇంకా వేసుకుందనమాట. ఒక పావు కిలోలో సగం అన్ని ఎల్లిపాయలని ఇంకా పొట్టు తీసి గిల్లుకున్నాం అనమాట. ఇవి ఆ రోజు కొనుక్కొని వచ్చాం, మంచిగా దొరకటం కూడా ఫ్రెష్గా దొరికాయి అనమాట. ఎల్లిపాయలు దొరకటం కూడా మంచిగా పచ్చిగా ఉన్నాయన్నమాట ఎల్లిపాయలు. ఇంకా ఫ్రెష్గా దొరికేసరికి ఇంకా అవి కూడా మిక్సీ పట్టి వేసిందనమాట. అయితే నేను ఇక్కడ పక్కా కొలతలతో మీకు ఏం చెప్పట్లేదు, నార్మల్గా చెప్తున్నా. మమ్మీ ఇంకా ప్రస్తుతానికైతే ఒక గ్లాసు కారం వేసుకుందనమాట. ఒక గ్లాస్ కారం వేసుకుని హాఫ్ గ్లాస్ ఉప్పు వేసుకుంది. మళ్ళీ అయితే ఉప్పు వేసి కలిపింది. కలిపిన తర్వాత మళ్ళీ ఎందుకు కొంచెం కారం తక్కువ అనిపించి మళ్ళీ ఒక 4 గంటలు వేసిందనమాట. ఫస్ట్ రోజు అయితే అలా చేసిందనమాట. ఒక గ్లాస్ వేసి ఒక 4 చెంచాలు కారం వేసి ఆ ఒక గ్లాస్తోనే మళ్ళీ అందులోనే ఇంకా హాఫ్ ఉప్పు వేసి కలుపుకుందనమాట. మాకైతే 6 కాయలకైతే మా మమ్మీకి అయితే ఒక ప్యాకెట్ శనగ నూనె పట్టిందనమాట. మా మమ్మీ శనగ నూనె పోస్తుంది కంపల్సరీ, వేరే నూనె ఏ నూనె పోయేది అసలు. నేను మీకు పక్కా కొలతలతో ఏం చెప్పట్లేదు, నార్మల్గా ర్యాండమ్గా చెప్తున్నా. ఈసారి ఎప్పుడైనా సంవత్సరం పచ్చడి పెట్టుకున్నప్పుడు నేను మీకు పక్కా కొలతలతో చెప్తాను అనమాట. ఈసారి నేను మీకు నార్మల్గా ర్యాండమ్గా చెప్తున్నా. అయితే ఇంకా ఫస్ట్ రోజు అయితే ఇంక అట్లా వేసుకుందనమాట. ఒక గ్లాస్ కారానికి మళ్ళీ ఒక 4 చెంచాలు ఎగస్ట్రా వేసుకొని హాఫ్ గ్లాస్ ఉప్పు వేసుకొని కలుపుకుందనమాట. మళ్ళీ ఉప్పు తర్వాత చూసి వేసుకోవచ్చు, మళ్ళీ కష్టమవుతుంది ఎందుకని చెప్పేసి ఇంకా ఆయిల్ కూడా హాఫ్ ప్యాకెట్ ఆయిల్ పోసి కలిపిందనమాట. మేము ఎప్పుడు ఇదే స్టైల్లో పెడతాము. అసలు నాకు తెలిసి నేను చాలా వీడియోస్ చూసా కానీ అసలు ఈ స్టైల్లో మామిడికాయ చట్నీ పెట్టడం అనేది అసలు నేను ఎక్కడా చూడలేదు. కానీ మేమైతే ఎప్పుడు ఇలానే పెడతాం. అసలు మాకు సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇగోండి ఇక్కడ మళ్ళీ ఒక 4 స్పూన్లు అట్లా వేసుకుంటుంది అనమాట. కొంచెం కారం తక్కువ అనిపించి మళ్ళీ వేసుకుంటుంది. ఇంక ఉప్పు అయితే మళ్ళీ ఏం వేసుకోలేదులేండి, ఇంక అక్కడితోనే కలిపేసి పెట్టిందనమాట. అంటే ఇంకా మళ్ళీ మూడో రోజు తీసి చూసి ఇంక అప్పుడు కలుపుకోవచ్చులే అన్నట్టుగా ఇంక అట్లా కలిపి పెట్టేసింది అనమాట.
అసలు మీరు ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ. అసలు మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తాం. కొంతమంది తాలింపు పెడతారు, అట్లా పెడతారంట, కానీ ఏమో మరి మేమైతే అసలు ఎప్పుడు అట్లా ఇట్లనే పెడతాం, అసలు అట్లా ఎప్పుడు పెట్టము. బాగుంటుంది కూడా చట్నీ ఇట్లా. ఇంకా సంవత్సరం ఎక్కువ డేస్ ఉండేలాగా ఏం పెట్టుకోము కదా, ఇప్పుడు అసలు ఎవరు పెడుతున్నారులేండి అట్లా. ఇంకా తర్వాత ఇది మూడో రోజు అనమాట. మళ్ళీ మూడో రోజు మళ్ళీ ఉప్పు కలుపుతుంది అనమాట. అసలు చాలా తక్కువ అనిపించిందిలే కానీ మమ్మీ మళ్ళీ కష్టమవుతుంది అని చెప్పేసి నార్మల్గా అట్లా మళ్ళీ కలుపుతుంది అనమాట. కరెక్ట్గా మాకైతే గ్లాసున్నర కారానికి గ్లాసుడు ఉప్పు పట్టింది కరెక్ట్గా. 6 పెద్ద రసాల కాయలకి మీరు చూసారు కదా సైజు, వాటికి గ్లాసున్నర కారానికి గ్లాసుడు ఉప్పు పట్టింది. ఒక ప్యాకెట్ శనగ నూనె ప్యాకెట్ పట్టింది. కరెక్ట్గా సరిపోయింది అనమాట. టేస్ట్ మంచిగా అన్నీ ఇంకా ఉప్పు కారాలు మంచిగా అన్నీ సరిపోయినాయి. మెంతి పొడి కూడా వేసింది, వేసినట్టు కరెక్ట్గా సరిపోయింది. చేదు అనిపించడం అలా ఏం లేదు. ఇంక ఇక్కడేమో ఇంకా మంచిగా ఆయిల్, ఇంకా మిగిలిన ఆయిల్ కూడా పోసుకుంటుంది అనమాట. ఎప్పుడైనా చట్నీలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి మా మమ్మీ అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పోస్తుంది ఎప్పుడైనా. కొంతమంది పామ్ ఆయిల్ అట్లా అంటే టెంపరీగా ఉండే చట్నీయే కదా అనుకున్నప్పుడు కొంతమంది పామ్ ఆయిల్ అలా పోస్తారంట, కానీ మా మమ్మీ అయితే అసలు అట్లా ఎప్పుడు పోయదు. ఎప్పుడైనా కూడా సరే శనగ నూనె పోస్తుంది. ఇక మొత్తం కలిపిన తర్వాత ఇంకా చట్నీని తీసేసి ఇంకా కొంచెమే కదా నార్మల్గా ఒక డబ్బాలో పెట్టేసింది అనమాట. ఇక పెట్టేసి ఇంకా మిగిలింది బయట తినడానికి ఉంటుందని చెప్పేసి ఇంకా ఒక బాక్స్లో పెట్టింది. ఇక తర్వాత మీకు తెలిసిందే కదా, అందులో ఇంకా వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటాం. అసలు మీలో ఎంతమందికి ఇట్లా వేడి వేడి అన్నం అందులో పచ్చడి తీసి ఒక దాంట్లో పెట్టిన తర్వాత అందులో కలుపుకొని తింటాం అనేది ఇష్టం అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. అసలు నేనైతే అది ఎప్పుడు తీసి మా మమ్మీ వేరే దాంట్లో పెడుతుందా, ఎప్పుడు అందులో వేసుకొని అన్నం తినాలా అని చెప్పి చూసాను అనమాట. నాకైతే చాలా ఇష్టం. ఒకవేళ మీకు కూడా ఇలా ఇష్టం ఉంటే మాత్రం నాతో కంపల్సరీ షేర్ చేసుకోండి. Please subscribe my channel. Thank you so much. Bye.